అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ప్రతినిత్యము దీపారాధన చేసుకుంటాం. ధనుర్మాసము మార్గశీర్ష మాసమే కదండి. నిత్య దీపం పెట్టుకున్నప్పుడు రోజు మనం పూజకు వాడిన పువ్వుల్ని ఏం చేయాలి? ప్రతినిత్యము కూడా ఎన్నో పువ్వులు పెడుతూ ఉంటామండి. ఇలా పెట్టిన పువ్వుల్ని ఏం చేయాలి? చాలామందికి సందేశం వస్తుంది. చాలామంది ఎక్కడ పడితే అక్కడ వేస్తూ ఉంటారు, డస్ట్బిన్లో వేస్తుంటారు, ఊడ్చి పడవేస్తుంటారు. అట్ట ఎట్టి పరిస్థితుల్లోనూ పువ్వులను ఎక్కడ పడితే అక్కడ వేయకూడదండి. మనకు దీపారాధనకు వాడిన ఒత్తులతో సహా మనం అన్నీ కూడా మొత్తము పూజకు ముందు స్నానం చేసి పూజకు ముందు నేనైతే ఒక వారానికి సరిపడ పువ్వులన్నీ కూడా తీసి ఇలా కవర్లో పెట్టుకుంటానండి. ఇలా కవర్లో పెట్టుకొని పారుతున్న నీళ్ళల్లో కానీ బావిలో కానీ, మాకు వైజాగ్లో అయితే సముద్రం ఉంది, సముద్రంలో వేస్తాను తీసుకెళ్ళి. ఇలా లేకపోతే మీకు సముద్రం అందుబాటులో లేదు, బావి కూడా అందుబాటులో లేదు, కాలువలు టౌన్లో ఎక్కడ దొరుకుతాయండి అని అనుకున్న వాళ్ళు చక్కగా ఈ పువ్వుల్ని మనము ఒక వారం రోజులు ఇలా కవర్లో పెట్టేసుకోనండి. చక్కగా ఈ పువ్వుల్ని తీసుకెళ్ళి చెట్లలో, చెట్ల పాదులు ఉంటాయి కదండి, వాటికి ఎరువులాగా ఉపయోగపడుతుంది. చెట్ల పాదుల్లో వేసిన పువ్వులు మనకి ఎవరు తొక్కకుండా ఉంటారు. చెట్లలో వేస్తే కూడా ఎండిపోయి మట్టిలో కలిసిపోతాయి అన్నమాట. ఇలా ప్రతి వారం కూడా ఒకసారి ఒత్తులు కూడా అండి, ఒత్తులు కూడా తీసి నేను ఈ పువ్వులతో పాటే వేస్తూ ఉంటాను. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ డస్ట్బిన్లోనూ అట్లా చేయకూడదు. ఇవి వారానికి సరిపడ పువ్వులండి. ఇది ఎరువులాగా కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా వాడిన పువ్వులన్నిటినీ కూడా కారు పారుతున్న నీళ్ళల్లో కానీ బావిలో కానీ, మీకు దగ్గరలో వాటర్, అది కూడా మంచి నీళ్ళు పారేటటువంటి వాటర్, ఏ వాటర్లో పడితే ఆ వాటర్లో వేయకూడదండి. ఇలా తీసిన ఈ పువ్వులన్నిటినీ అలా వేయవచ్చండి. ఎందుకంటే ఇవి దేవుని పాదాల చెంత ఉన్నటువంటి పువ్వులు అనమాట. తరువాత మనం మొక్కల్లో వేసుకుంటే అది ఎరువుగా కూడా ఉపయోగపడుతుంది. తరువాత చాలామంది దీపారాధన కుందుల్ని ఇలా ఒత్తులు తీసి క్లీన్ చేయకుండా ఇలా వదిలేస్తూ ఉంటారండి. మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా నీట్గా దీపారాధన కుందులు కూడా క్లీన్ చేసుకోవాలి. నేనైతే ప్రతినిత్యము కూడా దీపారాధన కుందుల్ని స్నానం చేసిన తర్వాత పూజ గదిని అంతటిని కూడా నీట్గా కొంచెం నీళ్ళు చల్లి తుడుచుకుంటానండి. ఎందుకంటే మనం రోజు స్నానం చేసి మన శరీరాన్ని ఎలా శుభ్రపరచుకుంటామో పూజ గదిని కూడా నీట్గా ఇలా శుభ్రపరచుకోవాలండి. ఏ రోజుకు ఆ రోజు పువ్వుల్ని తీసి ఒక కవర్లో వేసేస్తాను. వేసేసిన తర్వాత చక్కగా పటాలన్నింటినీ కూడా కొత్త పువ్వులతో అలంకరణ చేస్తాను. ఏ రోజుకు ఆ రోజు దీపారాధన కుందులు కూడా క్లీన్ చేసుకుంటాను. చేసుకొని రెండు ఒత్తులు ఒక ఒత్తి దీపారాధన అనేది చేసుకుంటాను అనమాట. ఇలా నిత్యము కూడా మనము ఏ రోజు ఏ రోజుకు ఆ రోజు పువ్వులన్నీ కూడా ఒక కవర్లో వేసి ఒక వారం ఆగిన తర్వాత మీకు దగ్గరలో మొక్కల్లో పాదుల్లో వేసుకోవచ్చండి. ఎందుకంటే దేవుని పాదాల చెంత ఉన్నటువంటి పువ్వులకి శక్తి ఉంటుంది.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి తిరుపతిలో వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఉన్నటువంటి పువ్వులైనా దండలైనా బావిలోకి వెళ్తాయండి. అక్కడ ఒక బావి ఉంటుంది, ఆ బావిలో వేస్తారు. వేసిన తర్వాత తీసుకువెళ్ళి వాటిని ఎండబెడతారు. ఎండబెట్టి ఏదో చేస్తారండి. వాటిని అగరవత్తులు, ధూపం స్టిక్స్ ఇవన్నీ కూడా తయారు చేస్తారనమాట. కొంతమందికి మనకి ఇలాంటివి చేయటం చేత కాని వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ వేసి పాపం మూట కట్టుకునే బదులు మనం ఏం చేయాలంటే మొక్కల్లో కానీ పారుతున్న బావిలో కానీ వేసేటప్పుడు నమస్కారం చేసుకుని చక్కగా, ఎందుకంటే అవి దేవుని పాదాల చెంత ఉన్నటువంటి పువ్వులు అనమాట. అలా తీసుకెళ్ళి పారుతున్న కాలువల్లో కానీ బావిల్లో కానీ స్వచ్ఛమైన నీళ్ళల్లో మనం వేసి నమస్కారం చేసుకోవాలండి. డస్ట్బిన్లోనూ ఎక్కడ పడితే అక్కడ చీపురులతో ఊడ్చి పువ్వుల్ని ఎత్తకూడదు అనమాట. నీట్గా చేతులతో స్నానం చేసి ఏ రోజుకు ఆ రోజు దీపారాధన చేసుకునే ముందు పువ్వుల్ని చక్కగా పెట్టుకొని దీపారాధన కుందులను కూడా ఏ రోజుకు ఆ రోజు క్లీన్ చేసుకోవాలండి. చూశారు కదండి, మనం నిత్యము పువ్వులని దీపారాధన చేసిన పువ్వుల్ని ఏం చేయాలో, దీపారాధన కుంజలు నిత్యము క్లీన్ చేసుకోవాలో ఇలా చేసుకున్న తర్వాత అండి నేను చక్కగా పూజ అనేది పూజ గదినంతటిని కూడా అలంకరణ అనేది చేసుకొని చక్కగా ప్రతి నిత్య దీపమైన లేకపోతే మార్గశిరమైన మార్గశిర మాసమైన కార్తీక మాసమైన ధనుర్మాసమైన నిత్యము కూడా ఇలా చేస్తానన్నమాట. ఎందుకంటే మనం నిత్యము పూజ చేసుకున్నప్పుడు పువ్వులను మాత్రం మనం ఎక్కడ పడితే అక్కడ వేయకుండా చక్కగా ఒక కవర్లో వారానికి సరిపడ తీసిన పువ్వులను ఒక కవర్లో పెట్టుకొని ఒత్తులైన, ఎందుకంటే కొండెక్కిన ఒత్తులను కూడా దీపారాధన ఒత్తులను కూడా ఎక్కడ పడితే అక్కడ వేయకుండా చక్కగా తీసుకువెళ్ళి ఒక కవర్లో వేసుకొని పారుతున్న కాలువల్లోనూ బావిల్లోనూ లేకపోతే చెట్ల పాదుల్లోనూ వేస్తే చెట్లకు కూడా బలం అన్నమాట పువ్వులు. ఎందుకంటే అది కూడా ఒక కంపోస్ట్ కింద వస్తుందన్నమాట. మనకి పుణ్యానికి పుణ్యం వస్తుంది. మనం పా మనము ఈ పువ్వుల్ని ఎక్కడ పడితే అక్కడ పా వేసి పాపం మూట కట్టుకోకుండా చక్కగా పువ్వుల్ని ఒక కవర్లో వేసి, ఎందుకంటే అవి దేవుని పాదాల చెంత వచ్చిన పువ్వులు, ఎక్కడ పడితే అక్కడ వేస్తే ఉపయోగం అనేది ఉండి. ఇంతకుముందు అయితే నేను కూడా అండి తెలియక చేశానండి తప్పు, ఎక్కడ పడితే అక్కడ తీసపోయి వేస్తూ ఉండేదాన్ని. నాకైతే దే దేవుడే నాకు జ్ఞానోదయం ఇచ్చాడేమో అనిపించింది అనమాట. అప్పటి నుంచి నేను తెలుసుకొని పువ్వులన్నీ ఒక కవర్లో పెట్టి వారానికి లేకపోతే పది రోజులకు ఒక్కసారి తీసుకువెళ్ళి నేను ఇలా చెట్ల పాదుల్లో కానీ ఇట్లా మాకు సముద్రం వైజాగ్ సముద్రంలో కానీ బావుల్లో కానీ వేస్తూ ఉంటానన్నమాట. అదేనండి మనం నిత్యం పూజ చేసుకునే పువ్వులను ఏం చేయాలి, దీపారాధన కుండలను నిత్యము క్లీన్ చేసుకోవాలా, పూజ చేసుకు చేసుకున్న తర్వాత పువ్వులతో అలంకరణ అనేది చేసుకుని పూజ ఎలా చేసుకోవాలో చక్కగా నైవేద్యం పెట్టి ధూపదీప నైవేద్యాలతో షోడచోపాచారాలతో అమ్మవారికి పూజ చేసుకోవాలండి. గణపతిని కూడా ముందుగా ప్రార్థించి చక్కగా ప్రతినిత్యము కూడా ఈ విధంగా పూజకు పెట్టిన పువ్వులన్నిటినీ కూడా తీసి చక్కగా పూజ అనేది చేసుకుంటే పూజకు చేసిన ఫలితం హండ్రెడ్ ఫలితం పుణ్యఫలం అనేది మీకు దక్కుతుందనమాట. అంతేనండి ఈరోజు వీడియో. చాలామంది అడిగారు, అక్క నువ్వు రోజు నిన్ను పువ్వులు పెడతావు కదా, పువ్వులన్నీ ఏం చేస్తావు అక్క అని.
వాళ్ళు అడిగిన వాళ్ళకి నేను సమాధానం అనేది చెప్పానన్నమాట. సింపుల్, ఏమీ లేదు. కవర్లో వేసుకొని మనం మనకు వీలుని బట్టి చక్కగా వాటర్లో కానీ, అది కూడా పారుతున్న వాటర్ అండి, ఏ నీళ్ళు పడితే ఆ నీళ్ళలో నిలవన్న నీళ్ళలో వేయకూడదు అనమాట. అలా నేను చేసుకునే పూజ అలా ఉంటుందన్నమాట. మీ అందరికీ నచ్చితే కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొకరికి షేర్ అయ్యి ఇంకొకరు కూడా చూడగలుగుతారనమాట. ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మేము ముందుంటానన్నమాట. చూశారు కదండి ఈరోజు వీడియో. మనం నిత్యము దేవునికి పెట్టుకునే పువ్వులు పూజకు ముందు తీసి ఏం చేయాలో మరి ఒక మంచి వీడియోతో మేము ముందుంటాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ పరమేశ్వరుని మనసారా వేడుకుంటున్నాను. ధన్యవాదాలు.